తోలిఏకాదశి ముందు రోజు మీ ఇంట్లో కూడా ఇలానే హడావడి ఉంటుందా ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ముందు రోజే చేస్తాం. ఎప్పుడు ఫెస్టివల్కి ముందు రోజే అప్పాలు చేస్తాం. ఈసారి అయితే ఎక్కువ అప్పాలు ఏం చేయలేదు. ఓన్లీ మేము గారప్పాలు, ఇటు సైడ్ తెలంగాణలో గారప్పాలు అంటారు వీటిని. ఆంధ్ర సైడ్ అంతగా తెలియదు ఇవి. మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు చెప్తారు మీ సైడు అప్పాలే బాగుంటాయి అని అంటారు. సో అమ్మనైతే కొన్ని గారప్పాలు చేసింది. అండ్ నేను హైదరాబాద్కి తీసుకెళ్తా అని నా కోసం కొన్ని మురుకులు కూడా చేసింది. నేను కూడా కాసేపు హెల్ప్ హెల్ప్ చేశాను. బట్ నాకు ఈ అప్పాలు చేయడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే అమ్మను అంతా స్ట్రగుల్ చేయడం, డే అంతా కూర్చొని కాలవడం అదంతా చాలా కష్టం కదా, అందుకే నాకు నచ్చదు. బట్ అమ్మ చేస్తుంది నా కోసం.